హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే నార్మల్ ప్యాంట్స్ ఉంటాయి కదండి, ఏ ప్యాంట్ అయినా సరే దానికి ఎలాస్టిక్ ఎలా వేసుకోవాలి చూసేద్దాము. ఇది వచ్చేసి 25 ఉందండి నడుము. 25 ఇంచెస్ని మనం హాఫ్కి మడత పెట్టాం, వీడియోలో చూస్తున్నారు కదా, దాన్ని ఇంకొక హాఫ్కి మడత పెట్టాము. అంటే ఇప్పుడు 25 ఇంచెస్లో ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలో మనం చూసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు హాఫ్ 12.5 వచ్చింది కదా, దానికి 6 రెండు గీతలు కలపాలన్నమాట. అంటే 18, 18.5 వచ్చింది. అంటే 3 వంతులు అనమాట. ఎలాస్టిక్ని 3 వంతుల కింద తీసుకోవాలి. 25 ఇంచెస్ నడుము ఉన్నప్పుడు దాన్ని మూడో వంతు ఏంటంటే 18, 18.5 అయితే సరిపోతుందండి. మన నడుము బట్టి దాన్ని 3 వంతులు ఎలాస్టిక్ తీసుకుంటే సరిపోద్ది అనమాట. అలా ఎలాస్టిక్ కట్ చేసుకొని పిన్ సహాయంతో బొందులాగా ఎక్కించేసుకోవాలన్నమాట. ఎక్కించుకున్న తర్వాత సరిసమానంగా పెట్టుకొని నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలాగైతే మనం కిస్తాని కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకొని సైడ్ కాల్ దగ్గర నుంచి చివరికి కుట్టేసుకుంటే ప్యాంట్ అయితే రెడీ అయిపోతుంది. ఎలాస్టిక్ అలా ఎక్కించేసుకున్న తర్వాత మనం పైనుంచి ఒక స్టిచ్ అయితే లాగి వేయచ్చు. వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం లేదు, వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేయండి ప్లీజ్.
రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.